Hi, hello, welcome to international TV news channel. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 11వ శతాబ్దానికి చెందిన వెయ్యి స్తంభాల గుడికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర అయ్యగారు ఉన్నారు, మణికంఠ శర్మ గారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్.
దానికి అనుకూలంగానే మనము పూర్వం వారు జైన మతస్థులుగా ఉండేది. జైన మతస్థులుగా ఉన్నప్పుడు ఇక్కడ పద్మాక్షి అమ్మవారిని సేవించేవారు. అక్కడ ఉన్నటువంటి ఆనవాయిలు కూడా మనకు చెప్తున్నాయి ఇప్పటివరకు కూడా. తర్వాత శైవ మతాన్ని తీసుకున్న తర్వాత ఇక్కడున్నటువంటి ప్రాంతంలో ఒక శివాలయాన్ని నిర్మించాలి, దాంతోపాటు శివకేశవులో భేదం లేకుండా పూజలు జరగాలి అనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇప్పుడు ఎలా అయితే కులాలు మతాలు విభజించి పాలన చేస్తున్నారో అప్పుడు దేవుణ్ణి విభజించి పాలించేవారు. ఎందుకంటే మీరు విష్ణుదేవ సంబంధికుడు, శివదేవ సంబంధికుడు అని విభజించి పాలించేవారు. పరమేశ్వరుడు అనేక స్వరూపాలలో ఉంటాడు. దేవుణ్ణి మనం కొలిచేటప్పుడు విభేదాలను చూపించకుండా ఉండాలని ఒకటే కోవెలో 1000 స్తంభాల దేవాలయం కంటే ముందు నామకరణం ఇది త్రికుటాలయము. త్రికుటాలయం అంటే శివాలయము, విష్ణువాలయము, సూర్యాలయము ఉండేది. అలాగే మనం శివ పంచాయతనం అని కూడా పిలుస్తాం. శివునికి పూజ చేయాలంటే శివ పంచాయతనము అంటాం. కాబట్టి అందులో కూడా విష్ణుమూర్తిని, సూర్యుడిని, అమ్మవారిని, దాంతోపాటు గణపతిని ఇవన్నిటిలో కలుపుకొని పూజ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇతరులు కట్టించిన వాడు ప్రతాపరుద్రుడు మనకు ఈ యుద్ధరంగంలో ఉండి ఈ దేవాలయాన్ని కాపాడారు. ఇది కట్టించిన వాడు మొదటి రుద్రదేవ మహారాజు. అందుకనే అప్పుడు ఏ రాజు కట్టించేవారో ఆ రాజు పేరు పెట్టేవారు. అందుకనే స్వామివారిని ఇక్కడ రుద్రేశ్వరుడుగా పిలుస్తారు. ఐదోసారి అపరాత్రి వచ్చినప్పుడు ఆ విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని, అలాగే సూర్యభవని యొక్క విగ్రహాన్ని దండయాత్ర ధ్వంసం చేసి తీసుకెళ్ళడం జరిగింది. అంటే సుమారు ఇప్పటికి 500 సంవత్సరాల నుంచి మళ్ళీ పునర్నిర్మాణం అనేది జరగలేదు. ఇప్పటివరకు కూడా నిరంతరం పూజలు, స్వామివారికి అభిషేకాలు కూడా జరుగుతాయి. వరంగల్ జిల్లా అంటేనే వెయ్యి స్తంభాల దేవాలయం గుర్తొస్తుంది. వెయ్యి స్తంభాల దేవాలయం అంటేనే మహాశివరాత్రి గుర్తొస్తుంది. అందుకనే తెలంగాణ ప్రాంతంలోనే వేములవాడ రాజన్నను ఎలా అయితే కొలుస్తారో తర్వాత కొలిచేటటువంటి ఏకైక దైవం రుద్రేశ్వర స్వామి వారు వెయ్యి స్తంభాల దేవాలయం. ఎందుకంటే రుద్రమదేవి పూజ చేసింది కాబట్టి సమానంగా మహిళలకు పురుషులకు కూడా ఇక్కడ భగవంతుని ముట్టుకునే ఒక అవకాశం ఉంటుంది. అలాగే ఈ దేవాలయం కూడా మా తాతల దగ్గర నుంచి చేసేటటువంటి దేవాలయం. ముందుగా సీతారామయ్య గారు అనేది చేసేవారు. వారు దగ్గర మా నాన్నగారు ఇక్కడ నేర్చుకొని అభ్యసించి తర్వాత వారి దగ్గరనే శిష్యరికం చేయడం జరిగింది. అప్పుడు ఏంటంటే ఎక్కువగా ప్రజలు ఎక్కువగా ఉండేది పోయేది. పొద్దున వచ్చి పూజ చేసేసి సాయంత్రం వచ్చి దీపారాధన మట్టి.